కృష్ణ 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 వాసుదేవా అన్నా దుశ్శాసన అన్నయ్యా వినమాన దుశ్శాసన నా ప్రాణ విపుడు ధర్మజుడు విపుల జూదంబునా విపుల జూదంబున నన్నోడి తానోడనా లేక తానోడి నన్ను చాలనా. ఈ వివరము విన్నవింపుము నాకు తెలియ విశదముగా విశదముగా అన్నా అన్నయ్య దుశ్శాసన, నా ప్రాణం ఎప్పుడైనా ధర్మజుండు మీరు నా పతులు జూదమాడునప్పుడు మును ముందుగా నన్నోడాడా లేక తానోడి నన్నోడాడా?
ఏయ్ ద్రౌపది!
నేను ధర్మం ఇచ్చితనా లేక అధర్మం ఇచ్చితనా?
ఓహో
ధర్మము చిన్న చేయక వినిపించను, తదుపరి నీ వెంట వస్తున్నా అన్నా.
వదిన, నాకన్నా మునుపుకు వచ్చేటువంటి ఆ ప్రతిగామి ఇటువంటి విన్నపము నీకు విన్నవించలేదా?
ప్రతిగామి పరిచారకుడన్నా.
ఓహో,
అదేవిధంగా నడుముచెర్ల వాస్తవులు నాగరాజు గారు మా ప్రాణ స్నేహితులు, మరి రవీంద్ర గారు మా సాటి కళాకారులు రవీంద్ర గారు ఇచ్చటికొచ్చి ఇట్టా సొంత వెళ్ళకూడదని మా బావమరిదిని ఆశీర్వదిస్తూ రెండు వందల రూపాయల కానుకలుగా సమర్పించారు. మాపై రెండు వందల రూపాయల కానుకలుగా సమర్పించారు. వారికి ఆ ద్రౌపది మాత శ్రీకృష్ణ పరమాత్ముడు వెళ్ళవెల్లా సరదా రక్షించుగాక. ఏమంటున్నావమ్మా?
ప్రతిగామి నీకు విన్నవించలేదా?
పరిచారకుడని చెప్తున్నాను కదా.
వాడు పరిచారకుడా?
అవునన్నా,
అంటే పరిచారకుడు చెప్తే రాకూడదా?
రాకూడదన్నా,
అయితే స్వయంగా మేమే వినిపిస్తున్నాం, విను మరి.
విన్నవించను.
ఏయ్!
పాంచాలి వినవేని పతి చూడు మాతోడ హత్యతందులో వాడు నిన్నోడి.
జూదమునందు నిన్ను ఒడ్డి ఓడిపోయారే వారు.
నా పతుల జోదమాడుటకు కొద్దిగా ధర్మాధర్మములు లేవా?
ధర్మాధర్మములు తెలిసినటువంటి వాడు నీ మగుండు. నీ మొగుడిని అడగాల ఆ మాట. నీ బతుకు నీతి నిజాయితీ ఉన్నదా?
ఏమంటున్నావన్నా?
నీ మొగులకు అంత కాదు ఇంత కాదు, కాస్త కూడా నీతి లేదు, నిజాయితీ లేదు.
మీకు నీతుందా?
మాకు ముమ్మాటికి నీతి నిజాయితీ ఎప్పటికీ మా రక్తంలో ఉన్నది. నీ మొగులకి లేదు, మీ అన్నకు లేదు.
మీ అన్న కావచ్చు, నువ్వు కావచ్చు, నా పతుల కన్నా బలశాలులా మీరు.
బలవంతులకు
కాదు.
కలిమికి బలముకు మేమే బలవంతులము.
అవునా? ఎట్లా బుద్ధి
ఏమనుకున్నావు?
ఇడిచినోడు ఇడిచినోడు ఈదికి పెద్దంట. ఏం పెద్దమ్మా?
అవా
ఈదికి రాజువాడే పెద్దవాడే.
ఆహా ఆహా. కలికేరో భిన్న బెన్నే నలతి వారుల కూడా.
ఏ కలికి కామిని,
ఏమంటున్నావు అన్నా?
నీ మొగులు కలిమి బెలము బలమని తుల్లుపడ్డారు. ఏమైంది? వారి ఒకరి సొత్తైనప్పుడు జూదమునందు ఆడినప్పుడు వడ్డీ ఏమైంది వదిన? ఏ రీతిగా తమ నారిని ఓడినా, ఏ తమ నారిని ఓడిన వారి దూరం సంగతిలోను వారి దూరం వారి దూరం నీ నీ వల్లభులై వల్లభులై మావశమై ఉన్నవారు మసలక నాకు నీవు ఎదురించి రానని నా మసలక నాకు నీవు ఎదురించి రానని నా కావసిమి లేచి బుద్ధిగా రారాయే. ఆ
అన్నా కృష్ణ వాసుదేవ పరాత్పర
నీ బతులైనటువంటి పంచ పాండవులందరూ కూడా మా పాద దాసులు.
కృష్ణ కృష్ణ ముజగాలో మోగల్పుచు మురళిని ఊగింపరా కృష్ణ కృష్ణ ముజగాలో మోగల్పుచు మురళిని ఊగింపరా.
శంకలేల చక్రమేళ శంకలేల చక్రమేళ సారాజ్య మేలనయా అస్త్రశాస్త్ర ములను వీడి అస్త్రశాస్త్ర ములను వీడి ద్వారకలోని వాసము.